ప్రముఖ బుల్లితెర రియాలిటీ షో బిగ్ బాస్ గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఈ రియాలిటీ షో స్టార్ట్ అయిందంటే చాలు చాలా మంది ఆడియన్స్ టీవీలు, మొబైల్ ఫోన్లకు అతుక్కుపోతారు. అందుకే అన్ని భాషల్లోనూ బిగ్ బాస్ టీవీ షోకు మంచి టీఆర్పీలు వస్తున్నాయి. ఇక తెలుగులోనూ సూపర్ సక్సెస్ అయింది రియాలిటీ షో. ఇప్పటికే 7 సీజన్లు పూర్తయ్యాయి. మరీ ముఖ్యంగా గత సీజన్కు రికార్డు స్థాయిలో టీఆర్పీలు వచ్చాయి. దీంతో బిగ్ బాస్ సీజన్ 8 ఎప్పుడు స్టార్ట్ అవుతుందా అని బుల్లితెర ఆడియన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అందుకు తగ్గట్టుగానే సీజన్ 8 కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారని anchors, serial actors, social media stars ఇలా ఈ ఏడాది నెట్టింట బాగా వైరల్ అయిన వారిని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకువచ్చేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నారట. అయితే ఈ షో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. Bigg Boss season 8 Telugu August 4న లేదా 11వ తేదీలో ప్రారంభం కానుందట. గతంలో లాగే ఈసారి కూడా 100 రోజుల పాటు బిగ్ బాస్ షో సాగేలా ప్లాన్ చేశారట మేకర్స్. అలాగే సుమారు 20 మంది కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగు పెట్టనున్నారట. వీరిలో Barrelakka, Hema, Surekhavani, hero Raj Tarun, anchor Ritu Chowdary, comedian Kirik RP, Kumari aunty పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు పరువు హత్యతో సంచలనంగా మారిన అమృత ప్రణయ్ ఇప్పుడు బిగ్ బాస్ షోలోకి రానున్నట్లు ప్రచారం జరుగుతోంది. వీరికి తోడు యూట్యూబ్, ఇన్స్టా వీడియోలతో ఫేమస్ అయిన స్టార్స్ ను హౌసులోకి తీసుకురాబోతున్నారట. కంటెస్టెంట్స్ లిస్ట్ పై ఫుల్ క్లారిటీ రావాలి అంటే షో లాంచింగ్ వరకు వేచి ఉండాల్సిందే.